అందరికీ నమస్కారం. ఈరోజు మనం 1/2/2024 గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ పక్షము, షష్ఠి, మధ్యాహ్నం 1:59 వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. చిత్తా నక్షత్రం రాత్రి 3:47 వరకు ఉండి తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి 8:40 నుంచి 10:27 వరకు. వర్జం ఉదయం 9:58 నుంచి 11:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:36 నుంచి 11:21 వరకు. తిరిగి ఈరోజు రాత్రి అనగా తెల్లవారుజామున 3:07 నుంచి 3:52 వరకు వర్జము వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం మధ్యాహ్నం 1:47 నుంచి 3:23 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.